తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు చల్లా ఉషారాణి జ్ఞాపకార్థం అర్చనా ఎంటర్ప్రైజెస్ భాస్కర్ సహకారంతో మంచి రుచికరమైన భోజనం అందజేయడం జరిగిందని ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రగతి సేవా సంస్థ ట్రెజరీ కాటూరు శ్రీనివాసులు, ప్రగతి కుటుంబ సభ్యులు పిల్లిల శ్రీనివాసులు, కేఆర్ఎం నక్కా రామకృష్ణ, పోతిరెడ్డి పెంచలయ్య, కోటా వెంకటేశ్వర్లు, సంచు మునిప్రసాద్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
సాయిరాం చారిటీ వృద్ధాశ్రమం నందు మంచి రుచికరమైన భోజనాల్ని ఏర్పాటు చేస్తున్న మా అర్చన ఎంటర్ప్రైజెస్, మా అర్చన భాస్కర్ అన్న గారి సోదరి వాళ్ళ చెల్లి అకాల మరణం చెందారు. ఆమె చల్లా ఉషారాణి స్వర్గస్థులైనారు. ఆమె జ్ఞాపకార్థం వాళ్ళ అన్నగారు అటువంటి మన అర్చన భాస్కర్ గారు ఈ ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ 36 మందికి మంచి రుచికరమైన భోజనాల్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషమైన విషయం. భాస్కర్ అన్నకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే 10 మందికి భోజనాలు పెట్టాలన్న ఆలోచన రావడమే చాలా గొప్ప విషయం. అలాంటిది ఆయన ఈరోజు ఇక్కడ లేకపోయినా కూడా మా ప్రగతికి ఫోన్ చేసి మీరు ఖచ్చితంగా సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమంలో భోజనాలు, మంచి భోజనాలు పెట్టండి అని చెప్పడం జరిగింది. మా భాస్కర్ అన్న ఇంకా వ్యాపార రీత్యా మంచి స్థాయికి పోవాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఈ ఆశ్రమ విషయానికి వస్తే మనం అనేక పర్యాయాలు ఈ యొక్క కార్యక్రమాలు, భోజన వసతి అయితేమి, ఇక్కడ చాలా రూమ్స్ అయితే ఏమి, ఇక్కడ వాళ్ళకి అనుకువైన ఏ అవసరం ఉన్నా కూడా ప్రగతి సేవా సంస్థ ముందు ఫస్ట్ వరుసలో ఫస్ట్ ప్రగతి సేవా సంస్థ ఉంటుంది. దాని తర్వాతే ఇంకొక సంస్థ కూడా ఏదైనా కూడా ఇక్కడ ఉంటుందని ఒక గర్వంగా కూడా చెప్పుకుంటూ, ఎందుకంటే చంటి బిడ్డల్లాగా ఈ ఒక పెద్దవాళ్ళని, అంటే పెద్దవాళ్ళు ఎందుకన్నా అంటే పెద్దవాళ్ళు చంటి బిడ్డలతో సమానం, వాళ్ళని ఇంత జాగ్రత్తగా చూసుకుంటున్న మా కళ్యాణ్కి కూడా ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, ఎందుకంటే మనందరం కూడా మనకు పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు వీళ్ళు ఈక్వల్గా ఉంటారు. వాళ్ళని కానీ మనం ఇలాంటి స్థాయికి ఇలాంటి స్థితికి తీసుకురాకుండా ఉండాలన్న ఒక మంచి ఉద్దేశం. ఒకవేళ టయాలు బాగలేక ఇలాంటి స్థితి వస్తే వాళ్ళని మనం ఆదుకునే ఒక బాధ్యత ప్రగతి సేవా సంస్థ నడుం బిగించింది. దానికి మా ప్రగతి కుటుంబం అంతా కూడా ఏకమయ్యి మేమున్నామని చెప్పి ఏదో ఒక సందర్భాల్లో ఏదో ఒక విధంగా ఈ ఒక సాయిరాం చారిటీస్ని ఆదుకోవటం జరుగుతుంది. మాకు ఒక గొప్ప వరంలాగా పెద్దవాళ్ళని చూసుకునే అదృష్టాన్ని ప్రగతి సేవా సంస్థకి కలగజేసిన మా కళ్యాణికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ఇంతటి చక్కటి భోజనాన్ని
ఓం సాయిరామ్ చారిటబుల్ వృద్ధాశ్రమం మరియు వికలాంగుల ఆశ్రమం నందు మంచి భోజనం మా బాబాయ్ అర్చన భాస్కర్ గారు వాళ్ళ సిస్టర్ చల్లా ఉషారాణి జ్ఞాపకార్థం ఈరోజు మంచి రుచికరమైన భోజనం వృద్ధులకి అందించడం జరుగుతుంది. దీనికి మన ప్రగతి సేవా సంస్థ తరఫున, మన అధ్యక్షుడి గారి తరఫున ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వారంలో సుమారుగా 5 రోజులు లేకుంటే వారం రోజులు కూడా ఒకటి ఉదయం సాయంకాలం కూడా చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఈ వృద్ధాశ్రమం నందు పుట్టినరోజు కావచ్చు, వాళ్ళ పెళ్లి రోజులు కావచ్చు, వాళ్ళ జ్ఞాపకార్థం కావచ్చు, రకరకాల కార్యక్రమాల్లో ఇటువంటి భోజన కార్యక్రమం కానీ ఇంకా మంచి కార్యక్రమం కానీ చేస్తున్న, ఓపికగా చేస్తున్న మన చంద్రన్న గారికి మళ్ళీ ఒకసారి మేము అందరం ధన్యవాదాలు చెప్తూ ఉన్నాం. అలాగే మా బాబాయ్ అర్చనా భాస్కర్ గారు ఆయన ఎవరిని అంతేకాకుండా వాళ్ళ బావమరిది శంకరయ్యని కూడా చనిపోయినప్పటి నుంచి కూడా మర్చిపోకుండా
వృద్ధాశ్రమం నందు చాలా చక్కటి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అర్చన భాస్కర్ గారి సిస్టర్ అయినటువంటి ఉషారాణి గారి జ్ఞాపకార్థం ఒక కారణంగా మంచి భోజనాలు పెద్దవారికి చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉండే మేనేజ్మెంట్ చేసే మన మేడం కూడా చాలా చక్కగా చేస్తున్నారు, ఓపికగా చేస్తున్నారు. వీళ్ళు ఇంత ఓపిక చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. ఈ వసతి కల్పించినందుకు మా
ఆశ్రమంలో మన అర్చన భాస్కరన్ వల్ల సిస్టర్ జ్ఞాపకార్థం, ఉషారాణి గారి జ్ఞాపకార్థం ఈరోజు వృద్ధులకు మంచి భోజన వసతి కల్పించడం జరుగుతుంది. ఇదే విధంగా మనం ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. దానిలోని భాగంగా ఈరోజు సాయంత్రం, ఈరోజు ఇది రెండో కార్యక్రమం, మన భోజన వసతి కల్పించడం చాలా ఆనందంగా ఉంది. భాస్కరన్న కుటుంబం ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని.